హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజైతే నేను దోసకాయ టమాటా కూర అయితే చేశానండి. ముందుగా ఒక ఆనియన్ కట్ చేసుకొని ఆనియన్స్ పక్కన పెట్టుకొని, దోసకాయలు టమాటాలు అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకొని, ఒక కళాయి తీసుకొని నూనె వేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అవన్నీ వేసుకొని ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత దోసకాయలు టమాటా వేసేసుకోవాలి. కొంచెం దోసకాయ మగ్గిన తర్వాత టమాటా వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాతల్లా కారం వేసుకోవాలి. చూడండి, నేనైతే అలా మొత్తం కారం వేసిన తర్వాత మొత్తం అలాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, దోసకాయ కూర కదా. పొట్టు తీసి వండానండి నేను. మా పిల్లలు అయితే పొట్టు ఉంటే తినరని చెప్పేసి పొట్టు తీసితే తొందరగా ఉడుకుతుంది కదా అని చెప్పేసి పొట్టు తీసి వండాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేశాను. మొత్తం అలా కలుపుకోండి ఒకసారి. సూపర్గా ఉంటుందండి దోసకాయ టమాటా. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చూడండి, కొంచెం మసాలా అయితే వేసుకోండి, స్మెల్ బాగుంటుంది కదా. పైన కొత్తిమీర వేసుకోండి.